అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 26, 2025 శనివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు మాస శివరాత్రి. సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:18. తిథి బహుళ త్రయోదశి ఉదయం 6:11 వరకు. తదుపరి చతుర్దశి తెల్లవారితే 1:22 వరకు. తదుపరి అమావాస్య. నక్షత్రం రేవతి నక్షత్రం తెల్లవారితే 3:47 వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం విష్కంభం రాత్రి 2:29 వరకు. తదుపరి ప్రీతి కరణం వనజి ఉదయం 7:39 వరకు. తదుపరి చతుష్పాత. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము మధ్యాహ్నం 3:33 నుండి 5:03 వరకు. అమృత గడియలు రాత్రి 12:32 నుండి 2:02 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.